ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా, ఏ నియోజకవర్గంలో లేని విధంగా మద్యపాన నిషేధంపై విజయం సాధించిన రాజగోపాల్ రెడ్డి గారు ఈరోజు కంటి సమస్యలు, వృద్ధుల కంటి సమస్యలపై ఉక్కుపాదం మోపాలని మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మండలాల వారీగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారి కంటి సమస్యల, ప్రధానమైన కంటి సమస్యల మీద ఈరోజు తన సొంత సొంత పైసలతోని వారికి ఆ సదుపాయాలు కలిగించి, ఆపరేషన్లు చేయించి, వారికి మందులు, మెడిసిన్ ఇప్పించే కార్యక్రమంలో ఈరోజు మనం మునుగోడులో ఉన్నాము. ఈరోజు వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తాగునీరు, సాగునీరు, ప్రతి రైతుకు పొలానికి నీరు అందించిన ఘనత మా దేవుడు రాజగోపాల్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇది అతనితో తప్ప ఎవ్వరితో సాధ్యం కాదు. ఇలా అతని వల్లనే మునుగోడు తాగునీరు కానీ సాగునీరు సస్యశ్యామలంగా ఉంది. రాజగోపాల్ రెడ్డి సార్కి మేము దండం. 2018కి ముందు మునుగోడు అంటే ఎవరికో, మన తెలంగాణలోనే మునుగోడు అంటే ఏ నియోజకవర్గం అయితే తెలంగాణలో తెలియకపోయేది. ఈ రోజు మా దేవుడు రాజగోపాల్ రెడ్డి మునుగోడుకు వచ్చి 2018లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాతకి తెలంగాణ కాదు, ఆంధ్ర, అమెరికా దాకా మునుగోడు ఏందో ఇలా దద్దరిల్లిపోతుంది. ఇలా మునుగోడు పేరు అమెరికా దాకా పోవడం మా దేవుడు రాజగోపాల్ రెడ్డి పుణ్యమే. ఆ ఘనత రాజగోపాల్ రెడ్డికే దక్కుతుంది. ఇలా ఈ మునుగోడు ఇంత డెవలప్మెంట్ అవడానికి కారణం గిట్ట మా దేవుడు రాజగోపాల్ రెడ్డి. ఆయన వలన ఈ రోజు తాగునీరే కానీ సాగునీరే కానీ ఇలా మన ఫ్లోరైడ్ లేకుండా ఈ సస్యశ్యామలంగా ఉండడానికి రాజగోపాల్ రెడ్డి సారు కృషితోనే ఇలా మునుగోడు సస్యశ్యామలం జరుగుతుంది. ఇలా నీరు ఇలా సస్యశ్యామలంగా రైతులు పొలాలు పండించుకుంటుండే, ఇలా నిత్యం కరెంట్ ఉంటుందంటే అది రాజగోపాల్ రెడ్డి బ్రాండ్, komatireddy brothers brand మరియు రాజగోపాల్ రెడ్డి సార్ వల్లనే, అలా బ్రాండ్ వల్లనే ఇలా సస్యశ్యామలం. సంవత్సరాలకి వెళ్ళి, చాలా ఏళ్ళ క్రితం వెళ్ళి మునుగోడులో చాలా ఫ్లోరైడ్ విపరీతంగా ఉండేది. పుట్టిన చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళకు మైండ్ సెట్ కరెక్ట్ లేక, కాళ్ళు చేతులు కరెక్ట్ లేక, ఆరోగ్యాలు కరెక్ట్, చాలా విపరీతంగా బాధలు ఉండే. మా దేవుడు komatireddy రాజగోపాల్ గారు మునుగోడుకి వెళ్ళి పోటీ చేసిన కాడ నుంచి 2018కి వెళ్ళి ఎప్పుడు మా మునుగోడు అడుగుపెట్టిండో మన ఉదయ సముద్రం వాటర్ ఇక్కడ తీసుకురావడం, ప్రతి చెరువులు చెరువు నింపడం, మరియు విలేజ్లో ప్రతి ప్రతి విలేజ్కి మన ఫిల్టర్ వాటర్ మన ఉదయ సముద్రం పానగల్ ప్రాజెక్టుకి వెళ్ళి వాటర్ తెప్పియడం, ప్రతి విలేజ్ విలేజ్ తిరగడం. ఇలా మాకు ప్రతి ఏ విలేజ్కి చిన్న చిన్న ఆపద వచ్చినా చిన్న వాళ్ళ కానీ పెద్దవాళ్ళని సొంత ఖర్చుతో హాస్పిటల్ తీసుకుపోయి బాగా చెప్పేయడం అదొకటి. ఇంకోటి ఏంది, ఇప్పుడు సొంత కొడుకులే కన్న తల్లిని చూసుకున్న పరిస్థితి ఇప్పుడున్న సమాజంలో. సొంత కొడుకులు కన్న తల్లిని తండ్రిని అన్నం పెట్టలేని పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు మన కంటి వెలుగు ప్రోగ్రాం పెట్టి వాళ్ళ అమ్మ ఫౌండేషన్, సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఒక ప్రోగ్రాం పెట్టి ప్రతి విలేజ్కి వెళ్ళి వాళ్ళ సొంతంగా బస్సులు ఇచ్చి వాళ్ళ సిబ్బందిని పంపి విలేజ్లో 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి వాళ్ళని పిలిపించి వాళ్ళకి కంటి పరీక్షలు చేపించి ఆపరేషన్ చేపించి వాళ్ళని చూసుకొని మళ్ళీ ఇంటి దగ్గర తోలడం, ఇలాంటి కన్న కొడుకులు చూసుకున్న పరిస్థితి ఉన్న సమాజంలో ఇప్పుడు ఒక మా మునుగోడు నియోజకవర్గం మొత్తానికి తన ప్రతి ఇంటికి తన కొడుకై, ప్రతి ఒక చిన్న పొరల తండ్రి అయి, పెద్దోళ్ళ కొడుకై, అన్నదమ్ములకు అన్న తమ్ముడై, ఇలా మాకు దేవుని లెక్క వచ్చింది మాకు రాజగోపాల్ రెడ్డి. ఇట్లాంటి దేవుడు తెలంగాణ మొత్తం ఇట్లాంటి దేవుళ్ళు ఉంటే అమెరికా కాదు దానికి అయ్యం చేసుకోవచ్చు అని చెప్పి నేను సంతోషం వ్యక్తపరుస్తాను.